హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మొన్న మీ అందరికీ కూడా క్లాస్ 2 అన్నది చెప్పాను ఒక 2 డేస్ బ్యాక్. యాక్చువల్లీ రెగ్యులర్గా పెడదాం అనుకుంటున్నాను, కొన్ని పనుల వల్ల అయితే రెగ్యులర్గా వీడియోస్ అన్నవి పోస్ట్ చేయడం అవ్వడం లేదు ఈ క్లాసెస్ వీడియోస్. బట్ రెగ్యులర్గా పోస్ట్ చేసినా చేయకపోయినా సరే క్లాసెస్ అన్ని మాత్రం నేను కంప్లీట్ చేస్తాను. వ్యూస్ వచ్చినా రాకపోయినా అట్లీస్ట్ ఒక 10 మంది ఫాలో అయ్యారంటే అందులో ఒక్కరికైనా యూజ్ఫుల్గా ఉంటుంది కదా. కాబట్టి నేను క్లాసెస్ అనేవి అస్సలు స్టాప్ చేయను. ఎందుకంటే నేను కూడా మ్యాక్సిమం ఇలా యూట్యూబ్లో చూసే ఒక ఛానల్ ఫాలో అయ్యే టైలరింగ్ అనేది నేర్చుకున్నాను. సో ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తున్నాను ఈరోజు. సో మొన్న మీ అందరికీ బ్యాక్ నెక్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, అది కూడా నార్మల్ నెక్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది చెప్పాను కదా. ఈ రోజు ఈ వీడియోలో డీప్ నెక్ అయినా ఓవర్ డీప్ నెక్ అయినా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది చూద్దాము. సో వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. సో ఇది మనం కట్ చేయబోయే బ్లౌజు. మీకు మొన్న చెప్పాను కదా, మనకి డిజైన్స్ ఏవైనా వస్తే ఇది బ్యాక్ వస్తుంది అనమాట, రాంగ్ సైడ్ ఇది, ఇది రైట్ సైడ్. మీకు రైట్ సైడ్ నే చూపిస్తున్నాను ఎందుకంటే ఈ ఫ్లవర్స్ చూసారా మనకి ఇలా పై వైపుకి వచ్చాయి. ఇలా పై వైపుకి వచ్చేటప్పుడు ఎలా కటింగ్ చేసుకోవాలన్నది చూసుకోవాలి. మనం ఇలా కట్ చేసాం అనుకోండి బ్యాక్ పార్ట్ ఈ ఫ్లవర్స్ అనేవి కిందకు వచ్చేస్తాయి. సో మనం ఇలాంటి డిజైన్స్ వచ్చేటప్పుడు ఆ డిజైన్ ఎటువైపుకి వెళ్ళాలి, ఎలా పెట్టి కటింగ్ చేసుకోవాలన్నది కూడా తెలుసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు నార్మల్ గా మనం ఏది హ్యాండ్స్ కట్ చేసినా లేదంటే బ్యాక్ పార్ట్ కట్ చేసినా సరే ఫోల్డింగ్ అన్నది మన వైపుగా ఉండాలి, ఓపెనింగ్స్ అన్నవి మనకి ఆపోజిట్ సైడ్ లో ఉండాలి. కిందన ఒక పావు ఇంచు ఎంతైనా సరే హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ అయితే ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇది లైన్ ఏదైతే డ్రా చేసామో ఆ లైన్ మీదుగా కటింగ్ అయితే చేసుకోవాలి మనం ఇక్కడ. సో చూడండి, వీడియోలో చూపించే విధంగా ఇలా లైన్ ఎక్కడైతే డ్రా చేసామో ఆ లైన్ మీదుగా కటింగ్ అన్నది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కట్ చేస్తాం కదా, హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మన ఆది బ్లౌజ్ ని అయితే తీసుకోవాలి. ఇదిగోండి, ఇదే మన ఆది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అన్నమాట. సో ఇక్కడ టోటల్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు కూడా మనం టోటల్ హైట్ ఎంత ఉందో చెక్ చేయాల్సి ఉంటుంది. సో హైట్ చెక్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ లో బ్లౌజ్ ని అయితే ఇలా స్ట్రైట్ గా పట్టుకోవాలి.
ఇలా పట్టుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ దగ్గర నుండి కింద వరకు కూడా ఎంత వచ్చిందో చూడాలి. ఇక్కడ మనకి 13 ఇంచీలు అయితే వచ్చింది. సో ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుతున్నాను. నాకు ఎందుకో కస్టమర్ కి ఇది బాగా కొంచెం షార్ట్ అవుతుందేమో అనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా, 13 ఇంచులు వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ అన్నది నేను ఎక్స్ట్రా పెంచుతున్నాను. అంటే ఇది ఒక బ్లౌజ్ కుట్టించిన తర్వాత ఒక కుట్టేసిమ్మన్నారు అనమాట. ఇది ఎప్పుడుదోనంట ఒక కుట్టేసిమ్మన్నారు. ఆ తర్వాత మిగతా బ్లౌజెస్ అన్ని కూడా చూడొచ్చు అన్నారనమాట. అంటే చాలా బ్లౌజెస్ తెచ్చారండి. సో ఇక్కడ 13.5 తీసుకున్నాను నేను ర్యాండమ్ గా. అండ్ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్, కిందన ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో కలిపి 14.5 ఇంచీలకి అన్నది మార్క్ చేస్తున్నాను. సేమ్ ఇదే 14.5 ఇంచీల్ని ఇటువైపు కూడా మార్క్ చేస్తున్నాను. సో ఇక్కడ మీకు మార్కింగ్ కనబడి ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇది మనకు కొంచెం డార్క్ కలర్ కదా. సో ఇక్కడ 14.5, అక్కడ 14.5కి మార్క్ చేసిన తర్వాత ఇలా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. సో ఇగోండి, ఇక్కడ లైన్ అన్నది డ్రా చేశాను నేను. కనిపిస్తుందో లేదు, కొంచెం లైట్ గా అయితే కనిపిస్తుంది వీడియోలో. సో ఇలాంటి డార్క్ కలర్స్ కి మనం లైట్ కలర్ మార్కర్స్ యూజ్ చేస్తే బాగా కనిపిస్తుంది. నాకైతే కనిపిస్తుంది లేండి, ఇక్కడ మీకు వీడియోలో కనిపించకపోవచ్చేమో అనుకుంటున్నాను. సో ఇలా హైట్ మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ లో ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ ని హాఫ్ గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఈ హైట్ ఎంత ఉన్నదో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ హైట్ చెక్ చేయడం కోసం ఇలా 4 ఇంచీలు అయితే వచ్చింది. సో నేను పైకి ఒక హాఫ్ ఇంచ్ అన్నది పెంచాను కాబట్టి ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ అన్నది పెంచుతున్నాను. అండ్ ఖర్చుతో కలిపి అంటే 4.5 ఇంచీలకి అయితే పెట్టుకుంటాను నార్మల్ గా. ఇంకా దీనికి మనం ఖర్చు అన్నది యాడ్ చేయాల్సి ఉంటుంది. సో పావు తక్కువ 5 ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ ఒక 3/4 ఇంచ్, కింద ఒక 3/4 ఇంచు అండ్ పైన ఒక 3/4 ఇంచ్ అన్నమాట. సో ఇలా ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది చేసాం మనం, నెక్ యొక్క హైట్ ని మార్క్ చేసాము. ఇలా మార్క్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ టోటల్ హైట్ ఏదైతే ఉందో అక్కడ నుండి కూడా ఇలా చెక్ చేసేటప్పుడు మనకి ఇక్కడ 9 ఇంచెస్ అన్నది దాటింది. ఇక్కడ 9.1 అలా వచ్చింది మనకి. సో మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, మనకి 9 లోపల ఉంటే నార్మల్ బ్లౌజ్ అన్నాను, 9 నుండి 11 లోపల ఉంటే ఈ నెక్ యొక్క హైట్ అన్నది 9 లోపల ఉంటే నార్మల్ బ్లౌజ్ అన్నాము. అండ్ 9 నుండి 11 మధ్యలో ఉంటే డీప్ నెక్, 11 కన్నా ఇంకా దాటి కిందకు ఉందనుకోండి ఓవర్ డీప్ నెక్ బ్లౌజెస్ అని చెప్పాము. సో ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజ్ అన్నమాట.
డీప్ నెక్ బ్లౌజులకి ఏంటంటే మనకి ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ యాడ్ చేస్తే చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. సో కాబట్టి మనం ఇక్కడ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఫస్ట్ ఆర్మ్ లూజ్ చెక్ చేయడం కోసం ఇక్కడ ఆల్రెడీ మనకి చూసారు కదా, ఇలా ఇలా నీట్ గా చేసుకోవాలి. ఎందుకంటే ఇది పాత బ్లౌజ్ కాబట్టి నలిగిపోయినట్టుంది, కొంచెం ఇలా మనం సెట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు చూడండి, కరెక్ట్ గా ఈ షోల్డర్ జాయింట్ ఎక్కడైతే ఉందో ఆ పక్క నుండి కూడా ఇలా చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ రావాలి. ఇలా వచ్చేసరికి మనకి 8.5 ఇంచీలు అయితే వచ్చింది. సో చూసారు కదా, కరెక్ట్ గా 8.5 ఇంచీలు అయితే వచ్చింది. కాబట్టి మనకి 8.5కి 1 ఇంచ్ యాడ్ చేస్తే 9.5 ఇంచీలు. ఇక్కడ 9.5 ఇంచీల దగ్గర ఒక మార్క్ అన్నది చేశాను. అండ్ అదే విధంగా ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేశాను. ఈ కింద వైపున ఏ విధంగా అయితే మార్కింగ్ చేశానో పై వైపున కూడా సేమ్ యాజ్ it is గా అదే విధంగా మార్కింగ్ అన్నది చేస్తున్నాను. 9.5కి ఒక మార్కింగ్ అండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచీలు ఇలా మార్క్ చేశాం కదా. ఇలా మార్క్ చేసిన తర్వాత పై లైన్ నుండి కింద పై మార్కింగ్ ఏదైతే ఉందో అక్కడ నుండి కింద మార్కింగ్ కి స్కేల్ తో ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇలా లైన్స్ డ్రా చేసిన తర్వాత ఇది మనకి medium size blouse. So medium size blouse అన్నప్పటికీ మనం ఈ నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచీలు అయితే తీసుకుంటాము. అండ్ అదే విధంగా ఇక్కడ నెక్ వచ్చేసరికి 2.25 ఇంచీలు తీసుకుంటాం. పైన 2.25 తీసుకున్నాం కాబట్టి కిందకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి. పైన ఎంత అయితే తీస్తామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది కింద తీసుకోవాల్సి ఉంటుంది. సో పైన పావు తక్కువ 2 ఇంచీలు తీసాను కాబట్టి నేను కిందకు వచ్చేసరికి పావు తక్కువ 3 ఇంచీలు అన్నది మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు పై లైన్ కి కింద లైన్ కి ఇలా ఒక లైన్ అన్నది డ్రా చేసేస్తున్నాను. పై మార్కింగ్ కి కింద మార్కింగ్ కి ఒక లైన్ అన్నది డ్రా చేసింది. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మరలా మనం ఇక్కడ చంక డౌన్ అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచీలు అన్నది తీసుకున్నాం. ఇలా 5.5 ఇంచీలు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ చూడండి, ఈ చంక డౌన్ అన్నది 6 ఇంచీలు తీసుకోవాలి. సేమ్ ఇదే 6 ఇంచీల్ని ఇక్కడ కూడా మార్కింగ్ చేస్తున్నాను నేను. ఎందుకంటే మనం ఇలా ఎక్కడ పడితే అక్కడ మార్కింగ్స్ పెట్టుకోవడం వల్ల, ఎక్కడికక్కడ మార్కింగ్స్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఒక్క పాయింట్ కూడా అటు ఇటు కాకుండా చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది.
సో చూసారు కదా, ఇక్కడ మనకి ఎల్ షేప్ అన్నది వచ్చిందనమాట. ఇలా ఎల్ షేప్ వచ్చింది కదా, మార్కింగ్స్ అనేవి చాలా లైట్ గా కనిపిస్తున్నాయి వీడియోలో. నెక్స్ట్ టైం మార్కర్ చేంజ్ చేయాలి. సో ఇప్పుడైతే చూడండి, ఈ కర్వ్ స్కేల్ యూస్ చేసి నేను ఇక్కడ షేప్ అన్నది డ్రా చేస్తున్నాను. కర్వ్ స్కేల్ యూస్ చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కొత్త వారికి అనుకోండి ఈజీగా రౌండ్ తిప్పగలుగుతారు. అండ్ మనకి పెద్ద పెద్ద టైలరింగ్ షాపుల్లో అయినా బొటిక్స్ లో అయినా సరే ఈ స్కేల్ యూస్ చేసే చేస్తారు. ఎందుకంటే స్కేల్ యూస్ చేయడం వల్ల చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ అన్నది చేసేస్తున్నాను. అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, మీకు నార్మల్ నెక్ కట్ చేసినప్పుడు కూడా చెప్పాను కదా, ఈ షోల్డర్ వైపు ఒక పావు ఇంచ్ అన్నది డౌన్ తీసుకొని ఇందులోకి ఇలా కలిపేసుకుంటే మనకి షోల్డర్ జారడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ కిందన మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ మీద అయితే కటింగ్ చేసుకోవాలి. మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఇదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో చూడండి ఎలా కటింగ్ చేసామో అర్థమయ్యిందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో అడగొచ్చు. అండ్ ఇక్కడ ఒకసారి ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేద్దాం. మనకి ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చుకు పోగా ఇలా పక్క నుండి చెక్ చేసామంటే చూసారు కదా, ఇక్కడ నాకు 8.5 ఇంచెస్ కరెక్ట్ గా సరిపోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ గా వచ్చిందో. సో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ గా వస్తుందో. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.